దేవుని ధనాగారాన్ని తెరిచే రెండు తాళపు చెవులు, ఒకటి స్తుతి అయితే రెండవది ప్రార్థన. ఆకాశపు కిటికీలు తెరిచి పరలోకపు దీవెనల జల్లును దిగివచ్చేలా చేసే తాళపు చెవులు అంటారు వీటిల్ని. ప్రతి చెరసాల తలుపు కూడా తెరిచింది స్తుతి ప్రార్థన, స్తుతి ఆరాధన. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. గమనించండి, ఇక్కడ ఇక్కడ భక్తులు చేసింది ఏంటంటే వారి చేతులు బోండాల్లో బిగించబడ్డాయి, కాళ్ళు బోండాల్లో బిగించబడ్డాయి, చెరసాలలో వేయబడ్డారు. కానీ వారు నోటితో ఎప్పుడైతే ప్రార్థించుచు కీర్తనలు పాడుచున్నారో అకస్మాత్తుగా భూకంపం కలిగింది, చెరసాల పునాదులు అదిరాయి. ఇదంతా ఎక్కడ జరిగిందంటే ఫిలిప్పీలో జరిగింది. ఇక్కడ చెరసాల నాయకుడు రక్షణ కొరకు, ఆ దేశ ప్రజల రక్షణ కొరకు దేవుడు ఓ గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో భాగంగానే పౌలు సీలలు చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో వేయబడిన తర్వాత వీరు దుఃఖపడలేదు, బాధపడలేదు, ఏడవలేదు. అక్కడ రాయబడిన కొన్ని మాటలు ఏంటంటే, వారి వస్త్రాలు లాగి వారిని బెత్తాలతో కొట్టారట. అంత మాత్రమే కాదు, చాలా దెబ్బలు కొట్టిన తర్వాత బోండాలతో బిగించారు. చెరసాలలో వేసినా కానీ వారు చూడండి, ఎక్కడ కూడా ఇసుమంతైన బాధ కానీ దుఃఖము కానీ వేదనను కానీ వ్యక్తము చేయలా, దేవుని మీద తిరుగుబాటు చేయలా. వాళ్ళు చేసింది ఏంటో తెలుసా? స్తుతి ఆరాధన చేశారు. వారు మధ్యరాత్రి వేళ దేవునిని ప్రార్థించారు, కీర్తనలు పాడారు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ మధ్యరాత్రి వేళ జరుగుతుంది ఏంటంటే వారు దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుచున్నారు, ఖైదీలంట శ్రద్ధగా వింటున్నారంట. అలా జరుగుతుండగా అకస్మాత్తుగా మహాభూకంపం కలిగింది. ఆయన రాకతో చెరసాల పునాదులు అదిరాయి. దేవుని యొక్క ప్రత్యక్షతే వారి మధ్యలోకి దిగి వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఏ ఒక్క దురాత్మ లేదా ఏ ఒక్క దుష్టశక్తి లేదా ఏ బలహీనత లేదా ఏ ఆర్థిక సమస్య లేదా ఏదైనా కుటుంబ సమస్య రాజ్యం వెళ్తుంటే దాని యొక్క పునాదులు అదిరిపడాలి అంటే సాధ్యమైతే మధ్యరాత్రి లేచి ప్రార్థన చేస్తూ ఉండు. రెండు చేతులెత్తి స్తుతి ఆరాధన చేస్తూ ఉండు. వారి మధ్యలోకి దేవుని మహిమ ఎలాగో దిగి వచ్చాడో నీ కుటుంబంలో కూడా దేవుని మహిమ దిగి వస్తుంది. దిగి వచ్చిన తర్వాత జరిగేది ఏంటో తెలుసా? ఏ పునాదులు కట్టుకొని దుష్టశక్తులు, దుర్మార్గపు శక్తులు, అంధకార క్రియాశక్తులు నీ ఇంటిలో రాజ్యమేలుతూ ఉన్నాయో ఆ పునాదులన్నీ అదిరిపోయేలాగా ఒక గొప్ప భూకంపాన్ని సృష్టించి ప్రభువు మీ మధ్య ప్రత్యక్షతనిస్తాడు. తర్వాత ఏం జరిగింది తెలుసా? చెరసాల నాయకుడు రక్షించబడ్డాడు. చెరసాల నాయకుడు ద్వారా ఫిలిప్పీ ప్రాంతం రక్షించబడింది. పౌలు సీలలు ఇంకా అద్భుతమైన పరిచర్య ఫిలిప్పీ ప్రాంతంలో చేశారు. ఒక గొప్ప పరిచర్య అక్కడ జరిగింది. విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చేది ప్రార్థన. మధ్యరాత్రి వేళ సడన్గా నీకు మెలకు వస్తే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? bible పట్టుకొని చదువు, లేదా ప్రార్థన చేయి. అది కూడా కాదంటే పాటలు పాడు. నువ్వు పాటలు పాడుతుండగానే నీ కుటుంబంలో ఉన్న ప్రతి దురాత్మ, దుష్టశక్తి, అంధకార క్రియాలయ శక్తులన్నీ పారిపోవడం ప్రారంభిస్తాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మేలు జరిగినప్పుడు సహజంగా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మంచిదే, అది సహజం. కానీ మన జీవితంలో కీడొచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనుకోని సందర్భాలు మన జీవితంలో జరిగినప్పుడు మీలో ఎంతమంది స్తుతి చెల్లించగలరు? భక్తుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అన్నాడు, దేని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనం చింతపడటం మానేసి చింతకి బదులుగా ప్రార్థన విజ్ఞాపనలను చేయడం ప్రారంభించాలి. వ్యాధులు బాధలు వచ్చాయని మనం చింతపడొద్దు. కీడు జరిగినా మేలు జరిగినా ఆయనను స్తుతించాలి. భక్తుడైన దావీదు గారు పాడతారు కదా ముప్పై నాలుగో కీర్తన ఒకటవ చరణంలో, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును. ఎల్లప్పుడూ అంటే మేలు జరిగినప్పుడు మాత్రమే కాదు, కీడు జరిగినప్పుడు కూడా స్తుతిస్తాను, ఆరాధన చేస్తాను, పాటలు రాస్తాను, పాటలు పాడతాను అని అన్నాడు. కీడు వచ్చినప్పుడు కీడును చూసి మనం భయపడకూడదు. కీడు రావడానికి అనుమతినిచ్చిన దేవుడే ఆ కీడును మేలుగా మార్చడం ప్రారంభిస్తాడు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో మనం ఎప్పుడు కూడా ఆరాధన చేయకుండా ఉండలేము. ప్రఖ్యాత అంధ ప్రసంగికుడు క్రీస్తు శేషులు జార్జ్ మాథీసన్ అనే ఓ దైవజనుడు తన వేదనను వ్యక్తపరుస్తూ ఒక ప్రార్థన చేశాడు. ఏంటంటే, నా దేవా, నా ముళ్ళును బట్టి నీకెన్నడూ కృతజ్ఞతలు నేను చెప్పలేదు. గులాబీ పూల కోసం వేల సార్లు నిన్ను స్తుతించాను, కానీ ఆ ముళ్ళును బట్టి ఒక్కసారైనా నేను నిన్ను స్తుతించలేదు. నా సిలువకు ప్రతిఫలం దక్కే లోకం కోసం ఎదురు చూస్తున్నానే తప్ప ఆ సిలువే నాకు ప్రస్తుతం మహిమను కలిగించేదని నేనెన్నడూ భావించలేదు. నా సిలువలో ఉన్న మహిమను గూర్చి నాకు బోధించు, నా ముళ్ళు యొక్క విలువను నాకు నేర్పించు. బాధ అనే దారిలోనే నేను నీ వద్దకు ఎక్కి వచ్చానని నాకు చూపించు. నా కన్నీరే రంగుల ఇంద్రధనస్సును ఆవిష్కరించాయని నాకు చూపించు అని ప్రార్థన చేశాడు. సహజంగా మనం ఏం చేస్తామంటే గులాబీ పూలను బట్టి మనం దేవుని స్తుతిస్తాం, కానీ ముళ్ళును బట్టి స్తుతించం. అయితే సిలువ వలనే మహిమ కలుగుతుంది, ముళ్ళు వలననే నీకు మహిమ వస్తుంది. భక్తుడైన పౌలు గారు తనకున్న ముళ్ళును బట్టి దేవునిని స్తుతించాడు, ఆరాధించాడు. అందుకే అతనికి నీతి కిరీటము దక్కింది. ఇది మొదటిది. రెండవది, మనం ఎప్పుడు కూడా స్తుతి ఆరాధన చేసేవారముగా ఉండాలి. మార్టిన్ లూథర్ గారు ఒక గొప్ప కొటేషన్ చెప్పారు. ఏంటంటే, నేను ప్రార్థన చేయలేనప్పుడు పాడతాను అని చెప్పాడు. ప్రార్థన చేయడానికి మీకు నడిపింపు రానప్పుడు పాడడం అలవాటు చేసుకోవాలి. ఇలా స్తుతి ఆరాధన ద్వారా జరిగిన అద్భుతం ఏంటంటే వారు యుద్ధాన్నే జయించారట. రెండవ దినవృత్తాంతాల గ్రంథం వృత్తాంతం అంతా మనకు తెలుసు. సముద్రానికి ఆవలి వైపు నుండి ఒక మూడు గుంపు సైన్యాలు యెహోషాపాతు సైన్యం మీదకి యుద్ధం చేయడానికి వచ్చారు. యూదాదేశాన్ని ఆక్రమించడానికి వచ్చారు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో యెహోషాపాతు ప్రభువుకి ప్రార్థన చేశాడు. ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు ప్రభువా, నీవే మాకు దిక్కు అని తగ్గింపు ప్రార్థనతో యెహోషాపాతు దేవుని దగ్గరకు వెళ్ళాడు. వారు చూస్తేనేమో మూడు రాజ్యాల సైన్యాలు, వీళ్ళు చూస్తేనేమో ఒక రాజ్యం, అందులో చిన్న రాజ్యం. సో మనుషుల మీద ఆధారపడకుండా దేవుని దగ్గరకు వెళ్ళాడు యెహోషాపాతు. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేశాడో అతను తనకెదురైన కష్టంపై దృష్టి సారించలేదు, కానీ దేవునిపై దృష్టి నిలిపాడు. కాబట్టి దేవుడు అతనికి సహాయం చేశాడు. మనకొచ్చే కష్టాల్లో, మనకు కలిగే శత్రు భయాల్లో, మనకు కలిగే ఆర్థిక సమస్యల్లో మనం మనుషుల మీద కాక, మన స్వయం శక్తి మీద కాక దేవుని మీద ఆధారపడితే ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. మనకు సహజంగా అనుమానం, సందేహాలు కలుగుతూ ఉంటాయి, దేవుడు మనకు సహాయం చేస్తాడంటావా అని. కానీ దేవుడు యెహోషాపాతును అలా విడిచిపెట్టలేదు. బదులుగా ఆయన చిత్తాన్నంతటినీ వారి పట్ల నెరవేర్చాడు. ప్రభువు ఒక యవనస్తుడి ద్వారా తెలియజేసిన మాట ఏంటంటే, ఈ గొప్ప సైన్యము చూసి మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగిస్తాడు అని చెప్పాడు. సహజంగా ఎక్కువ మంది క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా భయపడతారు. గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవుడు ఎప్పుడైతే ధైర్యాన్ని కోల్పోతాడో సమస్తాన్ని కోల్పోతాడు. ధైర్యమే మనకి ప్రభు ఇచ్చే రక్షణ. రెండవ తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో పౌలు గారు అనే మాట, మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు అని అన్నాడు. మనలో ఉన్నది ధైర్యపరుచు ఆత్మ, సర్వసత్యంలోకి నడిపించు ఆత్మ, బలపరుచు ఆత్మ, ఆదరణ కలిగించు ఆత్మ. పరిశుద్ధాత్మను దేవుడు మనకు వరంగా ఇచ్చాడు. అయితే మనలో చాలామంది కష్టం రాగానే భయపడిపోతారు, ఏదైనా జరిగిపోతే భయపడిపోతారు. ప్రభు అంటున్నాడు, భయపడకుండా ఆయన దగ్గరకు ఎవరైతే వస్తారో దేవుడు తన ప్రణాళికను వారికి తెలియజేస్తాడు. యెహోషాపాతుకు దేవుడు ఎప్పుడైతే తన యొక్క వ్యూస్ చెప్పాడో, యెహోషాపాతు ఏం లేదు, సింపుల్గా ఒక రెండు పాటలు రాసుకొని వెళ్ళిపోయాడు. ఒకటేమో ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని రాసుకొని వెళ్ళిపోయాడు. ఇదేంటి? యుద్ధానికి ముందు స్తుతి ఆరాధన, గెలుస్తారన్న విశ్వాసంతో రెండో పాట కూడా రాసుకొని వెళ్ళాడు. ఇప్పుడు బెరాకోలో ఒక స్తుతి కూడా జరిగిద్ది. ఇప్పుడు ఆడ కూడా పాట పాడాలి కదా, రెండు పాటలు ముందుగానే సిద్ధపరచుకొని వెళ్ళారు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఇప్పుడు యెహోషాపాతు చేసిన పని ఏంటంటే, ఒక పాట రాసుకొని అక్కడ ముందు పాటలు పాడటం కోసం యాజకుల్ని గాయకుల్ని పెట్టాడు. వారు సైనికుల కంటే ముందుగా నడుస్తూ వారు స్తుతించడం మొదలుపెట్టారు, పాటలు పాడటం మొదలుపెట్టారు. ఏంటయ్యా పాట అంటే, యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనను స్తుతించుడి. ఇది పాట. ఈ పాట పాడుతూ వారు స్తుతి ఆరాధన చేసుకుంటూ వెళ్తుండగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయూరు మాన్య నివాసుల మీదను మాటుగాండ్రలను పెట్టెను గనుక వారు హతులైరి. వారు స్తుతి కీర్తనలు స్తుతి ఆరాధన చేస్తుండగా పరలోకములో వ్యూహరచన చేసిన దేవుని యొక్క వ్యూహం భూలోకంలో తన ప్రజల పక్షాన పోరాడడం ప్రారంభించాడు. చూడండి, వారు మూడు గుంపులుగా వచ్చారు కదా, మూడు రాజ్య సైనికులు కదా. ఇప్పుడు రెండు రాజ్యాల సైనికులు ఒక రాజ్య సైనికుల మీద పడి కొట్టారు, చంపేశారు. ఇప్పుడు మూడు గుంపుల్లో ఇద్దరు ఒకవైపు, ఒకడు ఒకవైపు చేరి కొట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చచ్చారు. ఇప్పుడు రెండు గుంపులు మిగిలాయి కదా, మళ్ళీ ఆ ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోయారు. అమోనీయులు, మోయాబీలు, శేయూరు మాన్య నివాసులు, ఈ మూడు రాజ్యాల వాళ్ళు వారిని వారే కొట్టుకొని చచ్చిపోయారు. యూదా ప్రజలు ఒక్కరు కూడా యుద్ధం చేయలా. చేసింది ఏంటో తెలుసా? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన్ను స్తుతించుడి అని స్తోత్ర గీతాలు పాడుకుంటూ వెళ్ళారు. అంతే. వారు మొదలు పెట్టడంతోనే యెహోవా వారు పక్షమున యుద్ధము చేశాడు. రెండు మిత్రపక్ష ప్రత్యర్థి సైన్యాలు మూడవ సైన్యంతో పోరాడడం ప్రారంభించాయి. ఈ రెండు సైన్యాలు వారిని నాశనం చేసిన తర్వాత వారు ఒకరినొకరు చంపుకున్నారు. చివరికి ఆ లోయంతా మృతదేహాలతో నిండిపోయింది. ఒక్కరు కూడా తప్పించుకోలేదట. యూదా ప్రజల యొక్క సాధారణ విజయానికి మించిన విజయాన్ని పొందుకున్నారు. యెహోషాపాతు మరియు అతనితో ఉన్న ప్రజలందరూ కూడా వారి దగ్గరున్న కొల్ల సొమ్మును దోచుకోవడానికి మూడు దినాలు పట్టిందంట. అంటే వండర్ఫుల్ స్తుతి ఆరాధన చేసింది ఏంటో తెలుసా? వారితో యుద్ధము చేయడానికి వచ్చిన మూడు మిత్ర దేశాలు, మూడు శత్రు దేశాలు వారి యొక్క కళ్ళ ముందే శవాలుగా మారేలాగా చేశాయి. గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీ చుట్టుపక్కల అనేక మంది శత్రువులు ఉండొచ్చు. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం చేయొద్దు. వారు నాశనం అయిపోవాలి, వీరు నాశనం అయిపోవాలి అనొద్దు. వారి మీదకి నేను యుద్ధానికి వెళ్తానని నువ్వు పోవద్దు. నీ పక్షాన యుద్ధము చేసే దేవుడు ఒకడున్నాడు. ఆయన నీ పక్షాన యుద్ధము చేయాలి అంటే నువ్వు చేయాల్సింది ఏం లేదు, స్తుతి ఆరాధన. నీ ఇష్టం, ఎప్పుడు చేస్తే అప్పుడు చేయి. మార్నింగ్ లేచి చేస్తావా మార్నింగ్ చేయి. మధ్యాహ్నం సమయం కుదిరిద్ది అనుకుంటే మధ్యాహ్నం చేయి. సాయంత్రం సమయం కుదిరిద్ది అనుకుంటే సాయంత్రం చేయి. మధ్యరాత్రి వేళ నీకు స్తుతి ఆరాధన చేయడానికి సమయం కుదిరిద్ది అనుకుంటే నీ కష్టాన్ని బట్టి, దాని యొక్క తీవ్రతను బట్టి దేవుని దగ్గరకు వెళ్ళి ఆయన సన్నిధిలో నువ్వు స్తుతి ఆరాధన చేస్తే నీ శత్రువులందరూ నీ పాదాల మీద పడేలాగా దేవుడు చేస్తాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనం. నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. యెహోషాపాతు యొక్క రెండు గొప్ప యుద్ధాలలో కూడా రెండు కీర్తనలు ఉన్నాయి. మనం కూడా మన జీవితంలో ఎప్పుడు స్తుతి కీర్తన, విమోచన కీర్తన రెండు దగ్గర పెట్టుకొని పాడుతూ ఉండాలి. శత్రువులపై దాడి చేసి సంపూర్ణ విజయం సాధించడం మనం చూడకముందే ఆయనను స్తుతిస్తూ ఆయనకు మనం స్తుతి కీర్తన పాడడం చాలా విలువైంది. స్తుతి ప్రార్థన, స్తుతి ఆరాధన మన జీవితంలో భాగాలై ఉండాలి. ప్రార్థన చేయడానికి నీకు నడిపింపు రాకపోతే ఎత్తుకో పాటలు, హృదయపూర్వకంగా ఆయనను స్తుతించడం, ఆరాధించడం, ఘనపరచడం నువ్వు స్టార్ట్ చేస్తే దేవుడు నీ జీవితాల్లో విజయాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. మూడవదిగా మనం అసలు ఎలా స్తుతి ఆరాధన చేయాలి? బైబిల్లో చక్కని మాట యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారు అని రాయబడి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా మన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఆరాధన చేయాలి, స్తుతి పాటలు పాడాలి, దేవునిని స్తుతించాలి, స్తుతి ప్రార్థన చేయాలి, కీర్తనలు పాడాలి. అయితే అది ఎలా ఉండాలని ప్రభు చెప్తున్నాడంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించాలి. దేవునిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడం అంటే మనం చెల్లించాల్సిన ఆరాధనను ఆయనకు సమర్పించటం అని అర్థం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఆత్మ కాబట్టి మనం ఆయనను ఖచ్చితంగా ఆత్మలోను సత్యములోను ఆరాధించాలి. అంటే మన హృదయాంతరంగాల్లో నుండి యథార్థమైన తగ్గింపు కలిగిన ఆత్మీయ ఆరాధనను మనం ఆయనకు సమర్పించడం అని అర్థం. మనుషులు చూసేటప్పుడు మనం చేసే ఆరాధన నిజమైన ఆరాధన కాదు. ఆయనను ఆరాధించువారు ఆత్మతో, అది దేవుడు మాత్రమే చూడగలడు, మనుషులు చూడరు. ఆత్మ ఆత్మను మాత్రమే ఆ ప్రత్యక్షతను చూడగలుగుతుంది. శరీరాలతో మనం చేసేది కరెక్ట్ అయిన ఆరాధన కాదు, కానీ మన ఆరాధన ఆత్మతో ఉండాలి అని ఇక్కడ ప్రభు మనకు చెప్తున్నాడు. ఆత్మతో మనం ఆరాధన చేసినప్పుడు మన ఆత్మ ఆయనతో, ఆయన ఆత్మ మనతో ఏకమవుతుంది. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడుతుందని ప్రభు చెప్పాడు. మీకు గుర్తుందా? ఎస్, మనం ఆయన యందు ఉండాలి, ఆయన మన యందు ఉన్నప్పుడు అది నిజమైన ఆత్మతో సత్యముతో ఆరాధన చేయటం గుర్తుపెట్టుకోవాలి. సత్యముతో దేవుని ఆరాధించడం అంటే ఆయన ఏమై ఉన్నాడో వాస్తవంగా మనమేమిటో ఒప్పుకోవడం. ఆయన ఏమై ఉన్నాడు, ఆయనను చూచినప్పుడు మన స్థితి ఎలా ఉంది, మన స్థితిని ఒప్పుకోవడం. దేవునిని సత్యముతో ఆరాధించడం అంటే యథార్థమైన హృదయముతో దేవుడు అనంతమైన పరిపూర్ణత కలిగిన వాడని, అనంతమైన ఆరాధనకు యోగ్యుడని, ఏమాత్రము పాపము లేనివాడని, తన దైవిక లక్షణాలలో అనంతుడని మనం అంగీకరించటం, అది దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటుంది. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాల్లో భక్తులు అడుగుతున్నారు, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేలాది పొటేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగుజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేనిత్తునా అని అడిగారు. అప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసా? మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఏంటయ్యంటే న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇది కదా ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించటం. ఇది కదా ఆయనను పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ఆరాధించటం. ఇంతకు మించి ఏమడుగుతున్నాడు ఆయన? నీవేమో వేలాది నదులంత విస్తారమైన తైలాన్ని, వేల కొలది పొటేళ్లను బలులను, దహన బలులను తీసుకొచ్చిస్తానంటున్నావు. ఆయనేమో న్యాయముగా నడుచుకో. ఇది ఆత్మతో సత్యముతో ఆరాధన చేయటం. కనికరమును ప్రేమించు, వెధవరాండ్రను పోషించు, బలహీనులను బలపరచు, రోగులకు కొరకు ప్రార్థన చేయి, తల్లిదండ్రులు లేని వారిని కనికరించు. ఇది కదా దేవుని కనికరం. న్యాయము కలిగి ఉండు, ఎవరి దగ్గర అన్యాయముగా దోచుకొనకు. ఇది కదా దేవునిని ఆరాధించడం. మూడోది అన్నాడు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఇదే కదా దేవుని ఆరాధించడం అంటే. మనుషుడు తనను తాను హెచ్చించుకుని పశుప్రాయుడు అవుతున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, మనిషివి మనిషిగా దీన మనసు కలిగి బ్రతుకు, అదే నువ్వు నాకిచ్చే యథార్థమైన ఆరాధన అని అన్నాడు ప్రభు. చాలామంది ఏమంటారు, ఆ గుడి దగ్గరకు పోతే, ఆ కొండ మీదకి పోతే, అక్కడ ఎక్కడికెళ్ళి ఆరాధన చేస్తే దేవుడు వింటాడేమో అనుకుంటున్నారు. ప్రభు అంటున్నాడు, ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. ఏంటి ఆత్మతో సత్యముతో ఆరాధన చేయటం అంటే? న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుట. ఇంతే అడుగుతున్నాడు, ఇంతకంటే ఎక్కువ అడగట్లా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఏంటి? ఒకటి, స్తుతి ప్రార్థన చేయాలి. నువ్వు స్తుతి ప్రార్థన చేస్తే ఏ బంధకాల్లో నువ్వు బంధింపబడి ఉన్నావో, ఏ సంకెళ్ళు నిన్ను బంధించి ఉన్నాయో, అవి ఆర్థిక సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా, వ్యక్తిగత సమస్యలైనా, నిరుద్యోగమైన సమస్యలైనా, వివాహ బంధంలో సమస్యలైనా, ఏ సమస్యలైనా సరే నువ్వు స్తుతి ప్రార్థన చేస్తూ ఉంటే బంధకాలన్నీ తెంపివేస్తాడు. రెండవది, స్తుతి ఆరాధన నువ్వు చేస్తూ ఉంటే యుద్ధానికి ముందు ఒక స్తుతి పాట, విమోచన తర్వాత ఇంకొక స్తుతి పాట ఎప్పుడు సిద్ధపరచుకొని ఆయనను స్తుతిస్తూ ఉంటే నీ మీదకొచ్చిన శత్రువులందరూ వారికి వారే కొట్టుకొని చచ్చేలాగా చేస్తాడు. నీ శత్రువులందరూ నీ పాదాల మీద పడేలాగా చేస్తాడు. మూడవది, మనం ఆత్మతో సత్యముతో నిజముగా ఆయనను గనుక ఆరాధించు వారమైతే మనం న్యాయముగా నడుచుకుంటాము, కనికరాన్ని ప్రేమిస్తాము, దీన మనసును ధరించి ఆయనను ఆరాధిస్తాము. అలా చేస్తే నిజముగా నీ ఆరాధనను దేవుడు స్వీకరిస్తాడు. మీలో ఎంతమంది దేవుని యథార్థముగా ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ఆశపడుతున్నారు? ఎస్, మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడవైన రాజా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, మహిమా స్వరూపైన తండ్రి, మీకు స్తోత్రములు. స్తుతి ప్రార్థన, స్తుతి ఆరాధన, ఆత్మతో సత్యముతో ఆరాధన, ఈ మూడు విషయాల కొరకు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచి నిత్యము నా ప్రభువా నీ సన్నిధిలో మేము నాయన మధ్యరాత్రి వేళైనా సరే, ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా, ఏ వేళలో అయినా సరే ప్రభువా, మా రెండు చేతులెత్తి మిమ్మల్ని స్తుతించేవారముగా, మా గాత్రాన్ని ఎత్తి మేము పాటలు పాడేవారముగా, పూర్ణాత్మతో పూర్ణ బలముతో ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేవారముగా మమ్మల్ని బలపరచండి. మా కుటుంబాల్లో ఉన్న కీడు మేలుగా మార్చండి. మా శత్రువులందరినీ మిత్రులుగా మార్చండి. మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా యేసు నామమున లయము చేయండి. మా కుటుంబాల్లో తిష్టవేసిన ప్రతి దురాత్మ యేసు నామమున ప్రభా బ్రద్దలైపోవునుగాక. పాతాళములోకి భూకంపం వచ్చి తొక్కబడుదురుగాక. యేసు నామమున కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా స్తుతి వీరి నోట ఉంచండి. స్తుతి మా స్థితిని మారుస్తుంది. ప్రార్థన మా పరిస్థితులన్నిటినీ మార్చివేస్తుంది. అటువంటి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.